నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మీద చెడు దృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఈ చెడు దృష్టి ప్రభావం రాజును కూడా భిక్షగాడిగా చెయ్యగల శక్తి గలది. ఈ విషయం మీకందరికీ తెలిసిందే. మీరు బాగున్నారు, సంపాదించుకుంటున్నారు అన్న అసూయతో ఒక స్త్రీ మీ మీద పడి ఏడుస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. మీరు ఆర్థిక కార్యకలాపాలలో కూడా సాహసం చూపించవలసిన సమయం ఇదే. ఈ చిన్న పరిహారం చెయ్యడం వల్ల ఆ స్త్రీ కనుదిష్టి పోయి ఆర్థికంగా అన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ పరిహారం కోసం చిన్న మట్టి పాత్రను తీసుకోండి. అందులో 2 గుప్పెళ్ల ఉప్పును వెయ్యండి. దాన్ని మీ ఎడమ చేత్తో వెయ్యండి. దానిలో కొన్ని నల్ల నువ్వులని వెయ్యండి. దాని మీద పసుపు కుంకుమ వెయ్యండి. మీరు ఉదయాన్నే పూజ చేసుకునే ముందు ఇలా చెయ్యండి. ఆ మట్టి పాత్రను దేవుడి దగ్గర పెట్టి మీరు పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత హారతి ధూపం దేవుడికి వేసిన తరువాత ఆ మట్టి పాత్రకు కూడా వెయ్యండి. తరువాత ఆ మట్టి పాత్రను ఎవరికీ కనిపించని ప్లేస్లో, అంటే మీ ఇంటి లోపలే ఏదో ఒక మూల, భార్యాభర్తలు పడుకునే బెడ్రూమ్లో తప్ప ఇంట్లో ఎవరికీ కనిపించకుండా ఎక్కడ పెట్టినా పర్వాలేదు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ మట్టి పాత్రను తీసి బయట ఎక్కడైనా పచ్చని చెట్టు క్రింద పెట్టినా పర్వాలేదు, లేదంటే పారే నీటిలో వేసినా పర్వాలేదు. అలా చేసిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి బయట కాళ్ళు కడుక్కుని లోపలికి రండి. అప్పుడు తలార స్నానం చేసి మీరు మామూలుగా పూజ చేసుకోండి. ఉన్న చెడ్డలన్నీ తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారు. పని సామర్థ్యం పెరుగుతుంది. ప్రేయసి ప్రియులు కలుసుకోవాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సంబంధాలలో సానుకూలత పెరుగుతుంది. మీ ప్రేమైన వారితో కలిసి విహారయాత్రకు వెళ్లాలని ఫిక్స్ అయిపోతారంతే. ప్రేమను ప్రదర్శించే అవకాశాలు వస్తాయి. మీ ప్రేమను పెద్దలు అంగీకరించే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే తరువాత కాలంలో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మీరు అనుభవిస్తున్న మీ జీవిత సమస్యలను మీ భాగస్వామితో పంచుకుంటారు. ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి.
భిన్నమైన ఆలోచనలు మీకు మీ భాగస్వామికి మధ్య వివాదాలకు దారితీస్తుంది. వాటిని తెలివిగా మంచిగా పరిష్కరించుకొని మీ జీవిత భాగస్వామితో శృంగార సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. మీరు ఎక్కువగా రిలాక్స్ అవ్వడానికే ప్రయత్నించండి. మీ భాగస్వామి చేసిన వాగ్దానం నిలబెట్టుకోకపోతే వారిని కించపరిచి ఎప్పుడూ మాట్లాడకండి. కూర్చొని ఏ విషయాన్నైనా సరే సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. తెలివిగా ప్రణాళికలు వేసుకుని ఎటువంటి సంకోచం లేకుండా ముందుకు సాగిపోతారు. విస్తరణపై ఆలోచిస్తూనే ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. గెలుపుపై విశ్వాసం పెరుగుతుంది. వ్యాపార సంబంధాలు బలపడతాయి. ధైర్యం పెరుగుతుంది. ఈ రాశి వారి పరిహారం: మంగళవారం రోజు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అలంకరణ వస్తువులు ఇవ్వడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.